తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. Swamiji దగ్గరికి సీతాకాంత్ని తీసుకుని వెళ్ళి శ్రీలత గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకునేలా చేసిన రామలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. రామలక్ష్మిని తప్పుదారి పట్టించడం కోసం స్వామీజీ దగ్గర నుంచి శిష్యుడు వచ్చారని చెప్పేసి అతనికి డబ్బులిచ్చి నాటకం ఆడమని చెప్పి ఇక లోపలికి తీసుకొస్తుంది. అతను అయితే ఇక స్వామీజీ పలహారం పంపారు, స్వీకరించమని చెప్పి అంటూ ఉండగానే రామలక్ష్మి వచ్చి ఆ పలహారాన్ని నేలకేసి కొట్టేస్తుంది. ఏంటి రామలక్ష్మి ఇలా చేస్తావని చెప్పి అడిగేసరికి ఇక అత్తయ్య గారు అతనికి డబ్బులు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? మీరు కాదు, ముందు మీ అమ్మగారిని తినమనండి అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఈలోగా ఆ డబ్బు మాకు ఆశ్రమానికి ఇచ్చారు. ఆశ్రమంలో ఇక అక్కడ చాలామంది ఉంటారు కాబట్టి దానికి ఉపయోగం కోసం, డెవలప్మెంట్ కోసం డబ్బు ఇచ్చారు అని చెప్పేసి ఆ శిష్యుడైతే చెప్పేస్తాడు. ఇక అలా చెప్పడంతో ఒకసారి షాక్ అయిపోతుంది రామలక్ష్మి. లేదు, ఇంకా నాకు నమ్మకం లేదు, ఒకసారి స్వామీజీకి ఫోన్ చేయండి అని చెప్పడంతో స్వామీజీకి ఫోన్ చేస్తే నేనే పంపించాను అని చెప్పి స్వామీజీ కూడా చెప్తాడు. విన్నావా, ఇంకా ఇప్పటికి కూడా అలానే మాట్లాడుతున్నావేంటి? లేదు, ఆ పలహారం ముందు నేనే తింటాను అని చెప్పేసి ముందు రామలక్ష్మియే తింటుంది. అలా తిన్న తర్వాత ఇక ఇప్పటికైనా నీ అనుమానం తీరిపోయిందా? ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకు, మా అమ్మ గురించి ఎప్పుడూ కూడా ఇలా అపార్థం చేసుకుని నా దగ్గర మాట్లాడితే నాకు నచ్చదని చెప్పేసి చెప్పేస్తూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే శ్రీలత ఇక్కడ నటించేస్తూ ఉంటుంది. చూసావు కదా నాన్న, నీకు చిన్నప్పటి నుంచి నిన్ను నేను ప్రాణంగా పెంచుకున్నాను. నా కొడుకు కన్నా, నా కన్న కొడుకు కన్నా నువ్వే ఎక్కువ అని చెప్పి అనుకున్నాను. కానీ ఈరోజు నీ భార్య వచ్చి నా మీద నింద వేస్తుంది అని చెప్పి అనేసరికి సందీప్ కూడా అవును, మా కన్నా మా అన్నయ్యని ప్రేమగా పెంచింది మా అమ్మ, మా అమ్మ మీద ఇంత పెద్ద నిందలు ఎందుకేసావని చెప్పేసి ఇక రామలక్ష్మిని నిలదీస్తాడు సందీప్ కూడా. ఇక గబగబా వెళ్ళి తన చేతిని కోసేసుకుని శ్రీలత ఇంకా నటించేస్తూ ఉంటుంది. రామలక్ష్మి, చూసావు కదా ఈరోజు మా అమ్మ ఎలాంటి పరిస్థితి తెచ్చుకుందో. నా మీద ప్రేమ లేదు అంటే మా అమ్మ బ్రతికలేదు. మా అమ్మ నన్ను ఎప్పుడూ ప్రేమగానే చూస్తుంది, తనకి నేనంటే ప్రాణం. ఇంకెప్పుడు కూడా మా మధ్య ఇలాంటి మాటలు తీసుకొచ్చి నా మనసుని బాధ పెట్టుకు అని చెప్పేసి రామలక్ష్మికి చెప్పి తన తల్లిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోగా ఇక శ్రీ కూడా మా అమ్మకి నిజంగానే మా కన్నా మా అన్నయ్య అంటే చాలా ఇష్టం, మా అమ్మని నువ్వు తప్పు పట్టి చాలా పెద్ద తప్పు చేశావని చెప్పేసి ఇక సిరి కూడా తన వదిన్నే మాటలనేసి వెళ్ళిపోవడంతో లేదు, కావాలని ఏదో చేశారు వీళ్ళు, నన్ను తప్పుదోవ పట్టించి సీతాకాంత్ గారి దగ్గర నన్ను ఇక తప్పుడుగా నిరూపించి నన్ను ఈ ఇంటికి దూరం చేయాలని ఆవిడేదో పెద్ద ప్లానే వేసింది అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి అయితే. ఇలా ఆసుపత్రికి తీసుకువెళ్తాడు. తీసుకొచ్చి తన చేతికి బ్యాండేజ్ వేయిస్తాడు. ఆ తర్వాత రామలక్ష్మి దగ్గరికి అయితే వస్తాడు. రామలక్ష్మి, నన్ను క్షమించు, నీ మీద అరవకుండా ఉండాల్సింది, కానీ ఇంకెప్పుడూ కూడా మా అమ్మ విషయంలో ఇలా మాట్లాడకు, నాకు నచ్చదు. అమ్మంటే నాకు ప్రాణం, చిన్నప్పటి నుంచి నన్ను ఎంతో గొప్పగా పెంచింది. ఇక సందీప్ కన్నా నన్నే ఇష్టంగా చూసింది, ఆ విషయం నాకు బాగా తెలుసు. నువ్వు ఒక్కసారి అమ్మ విషయంలో అలా మాట్లాడేసరికి నీ మీద కోపం వచ్చింది, ఇప్పుడు అదేమీ లేదులే అని చెప్పేసి ఇక నువ్వు అలాంటివేం పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు రామలక్ష్మి అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఇక్కడికి వచ్చిన శ్రీలత అలాగే సందీప్ ఇద్దరూ కూడా నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. సందీప్, ఎలా ఉంది నా ప్లాన్ అని చెప్పి అనేసరికి, మామ్ సూపర్గా ప్లాన్ వేసి ఎలా అయితే ఆ రామలక్ష్మిని అన్నయ్య దగ్గర చాలా బాగా ఇరికించావు, లేకపోతే ప్రతిసారి తనే గెలుస్తూ వస్తుంది, ఇక మనల్ని ఇక్కడి నుంచి బయటికి పంపించేసినా ఆశ్చర్యపోనవసరం లేదు అని చెప్పి సందీప్ అలాగే శ్రీలత ఇద్దరూ తెగ నవ్వుకుంటూ వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయిందని చెప్పేసి ఇక తెగ ఆశపడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ అనుకోవడం అయితే రామలక్ష్మి వినేస్తుంది. అంటే కావాలని నన్ను ఇక ఆయన ముందు తక్కువ చేసి చూపించడం కోసం ఇదంతా చేశారనమాట అని చెప్పేసి అనుకుంటూ షాక్ అయిపోయి ఉండిపోతుంది. చెప్తాను, రేపటి నుంచి నేనేంటో చూపిస్తాను, ముఖ్యంగా ఆయనకు మీరేంటో మీ నిజ రూపాలేంటో తెలిసేలా చేస్తానని చెప్పేసి రామలక్ష్మి నిర్ణయించుకుంటుంది. ఆయన నిజం చెప్పినా నమ్మరు, కళ్ళ ముందు నిజాన్ని చూపించినా వాళ్ళు ఏదో రకంగా మాయ చేస్తూనే ఉంటారు. ఆ శ్రీలత అత్తయ్య గారు చాలా మాయ మనిషి కాబట్టి ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక నేను నా భర్తను కోల్పోలేను, అలాగే సీతాకాంత్ గారిని ఇక వాళ్ళ చేతిలో పెట్టలేను, నన్ను బయటికి గెంటేయాలన్న వాళ్ళ ఆలోచనకి ఎదురు పడలేను, కాబట్టి ఎలాగైనా ఎదుర్కొంటాను. ఎలా ఎదుర్కొంటాను అంటే ఇక మమ్మల్ని ఏ స్వామీజీ అయితే దీవించారో, ఇక్కడికి వచ్చిన శిష్యుడు ఏ స్వామీజీ అయితే తన శిష్యుడే అని చెప్పారో ఆ స్వామీజీ దగ్గరికి వెళతాను, అక్కడికి వెళ్ళి ఎలా అయినా సరే నిజాన్ని తెలుసుకుంటానని చెప్పేసి రామలక్ష్మి నిర్ణయించుకుంటుంది. ఇక రామలక్ష్మి అయితే స్వామీజీ దగ్గరికి బయలుదేరుతుంది. అలా రామలక్ష్మి స్వామీజీ దగ్గరికి వెళుతూ ఉండగా ఇక సీతాకాంత్ అయితే అడుగుతూ ఉంటాడు, ఎక్కడికి రామలక్ష్మి, ఎక్కడికి వెళుతున్నావు? స్వామీజీ గారి దగ్గరికి. ఎందుకు స్వామీజీ దగ్గరికి ఎందుకు? మనశ్శాంతి కోసం. ఆయన మాటలు వింటే మనశ్శాంతి వస్తుంది, మనకి శత్రువులెవరో మిత్రువులెవరో తెలుస్తుంది. సరే ఆయన మాటల్లోనే నీకు వినిపిస్తాను పద అని చెప్పేసి సీతాకాంత్ అయితే తన తల్లి గురించి గొప్పగా నిరూపించాలి, రామలక్ష్మి కళ్ళు తెరిపించాలని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. ఇక అలా నిర్ణయించుకుని రామలక్ష్మిని తీసుకుని స్వామీజీ దగ్గరికి బయలుదేరైతే వస్తాడు. ఇక రామలక్ష్మి మొహం చూసిన స్వామీజీ అయితే అంతా కనిపెట్టేస్తాడు. రామలక్ష్మి మొహం చూసి, నాకు తెలుసమ్మా నువ్వెందుకు వచ్చావో తెలుసు, నీ భర్త నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడో తెలుసు అని చెప్పి అంటూ ఉండగానే, స్వామి అది కాదు, నేను చెప్పేది ఒక్కసారి విను సీతాకాంత్. రామలక్ష్మి ఏది చేసినా నీ కోసమే చేస్తుంది. తను ఒక నిజం నిరూపించాలి అనుకుందంటే తప్పకుండా అందులో ఏదో కారణం లేకపోలేదు.
ఇక మొత్తం రామలక్ష్మి మీద నేరాన్ని తోయడం కరెక్టు కాదు. అక్కడ ఏదో జరిగిందని నువ్వు చాలా తెలివైన వాడివి కాబట్టి ఇట్టే కనిపెట్టే అవకాశం ఉంటుంది. అలాంటిది రామలక్ష్మిపై కోపాడ్డమేంటి, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా అని చెప్పేసి ఇక స్వామీజీ అయితే అంటూ ఉంటాడు. స్వామీజీ అలా అనడంతో, స్వామి మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. తల్లి ప్రేమ గొప్పదే కాదని అనడం లేదు సీతాకాంత్, కానీ కన్నె తల్లి ప్రేమ గొప్పది. ఎంతోమంది సౌతు తల్లులు ఇక కొడుకుల్ని బాగా చూసుకుంటున్నట్టు పెద్దవాళ్ల ముందు బయట వాళ్ళ ముందు నటిస్తారు, కానీ లోపల కొడుకుల్ని చిత్రహింసలు పెడతారు సౌతి బిడ్డల్ని. అలాగే ఇక నీ తల్లి, నా తల్లి ఎప్పుడు నన్ను బాధ పెట్టలేదు, నేను బాధపడేలా ప్రవర్తించలేదు. తన బిడ్డలు ఇద్దరితో పాటు నన్ను కూడా కన్నబిడ్డలాగే చూసుకుంది. అది ఒక్కటి మాత్రమే నీకు తెలుసు. నువ్వు నాణానికి ఒకవైపు మాత్రమే చూసావు. నిన్ను సంపాదించే యంత్రంలా చూసింది. నువ్వు సంపాదనకి మాత్రమే వాళ్లకు పనికొస్తావు, ప్రేమకి కాదు. నువ్వు సంపాదించిన డబ్బుని మొత్తం తీసుకుని తన కొడుకు సందీప్ని గొప్పవాడిని చేయాలని కుటుంబం మొత్తాన్ని నీ మీద ప్రేమ ఉన్నట్టుగా నమ్మించి మోసం చేసింది. ఈ విషయం తెలుసో లేదో నాకు తెలియదు. నువ్వు దేన్నైనా ఇట్టే కనిపెడతావు, కానీ ఇక్కడ జరిగిన ద్రోహాన్ని ఎలా తెలుసుకోలేకపోయావు? కన్నతల్లి నీకు పాలు ఇచ్చానని చెప్పి నిన్ను నమ్మించి పాలల్లో విషాన్ని కూడా కలిపింది. అలా నీ మనసులో తనపై ప్రేమని విషంలా నీకు పాకేలా చేసింది. అంతేకాని తనది నిజమైన ప్రేమ కాదని ఆ విషయం నీ భార్య తెలుసుకుంది కాబట్టే నీ కళ్ళు తెరిపించాలని ప్రయత్నించింది. సరే, నువ్వు నిజం నిర్ధారణ అయితే తప్ప ఇక నువ్వు అది చూడవు కదా, చూడు అక్కడేం జరుగుతుందో చూడని చెప్పేసి స్వామీజీ అయితే నీటిలో వేసి చూపిస్తాడు. అలా చూపించడంతో ఒక్కసారే షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి నిలబడిపోతాడు సీతాకాంత్. ఇక కన్న తల్లి లేకపోయినా కన్న తల్లి కన్నా ప్రాణంగా చూసుకున్న తన సౌతి తల్లి ఎంతటి దుర్మార్గురాలో తెలుసుకుని కుప్పకూలిపోతాడు. అలా శ్రీలత నిజస్వరూపమైతే ఇక సీతాకాంత్ ముందు స్వామీజీ ద్వారాగా బయటపడిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.